హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శనివారం రోజు సాయంత్రం ఏడు తర్వాత గుప్పెడు గల్లులుప్పుతో ఈ మూలన పెట్టండి చాలు. తెల్లవారేసరికి లెక్కలేనంత డబ్బు వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. కోటీశ్వరులుగా మారడాన్ని ఎవరూ ఆపలేరు. కాబట్టి శనివారం రోజు రాత్రి ఏడు తర్వాత ఉప్పుతో ఈ చిన్న పనిని చేయండి చాలు. ఉప్పుతో ఎవరికీ కనిపించకుండా ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం ప్రాప్తిస్తుంది. చక్కటి ఫలితాలను పొందుతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. బిచ్చగాడు కూడా కోటీశ్వరుడిలాగా మారిపోతాడు. శనివారం రోజు రాత్రిపూట రహస్యంగా ఈ పరిహారాన్ని చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. తీరని బాధలు, దారిద్ర్యము అన్నీ కూడా పోతాయి. ఎందుకంటే ఉప్పుకు అంత శక్తి ఉంది. సాధారణంగా ఇళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దిష్టి దోషాలు పోతాయని కూడా ప్రజలు నమ్ముతారు. ఉప్పును వేరే వారికి డైరెక్టుగా చేతికి ఇవ్వకూడదు. కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికితే అది అశుభ సూచకం అన్న నమ్మకం చాలామందిలో ఉంది. ఉప్పు ఒలికితే ఏదో చెడు జరుగుతుందని చెప్పడమే కాదు, ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరివేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్పారు. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారైందని పండితులు చెబుతున్నారు. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పుతో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే ఇన్ని ప్రయోజనాలు కలిగిన ఉప్పుతో శనివారం రోజు సాయంత్రం ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, లెక్కలేనంత డబ్బు వస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహంతో మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది అని పండితులు చెబుతున్నారు. మరి శనివారం రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వెంకటేశ్వర స్వామి గడ్డానికి పచ్చకర్పూరాన్ని ఎందుకు పెడతారో తెలిపే పురాణ కథను విందాం. శ్రీహరి భక్తులలో అగ్రగణ్యుడు అనంతల్వారు శ్రీవారికి సేవ చేస్తూ తరించిన భక్తుడు.
శ్రీ అనంతల్వారు అతడు శ్రీవారి కొండ వెనక భాగంలో నివసించేవాడు. ఆయన ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూలమాలలు సమర్పించేవాడు. ఆయన ఒకరోజు పూల తోటను పెంచాలని నిర్ణయించుకున్నాడు. పూల తోటను పెంచాలని నిర్ణయానికి వచ్చిన తర్వాత పూల తోట పెంపకానికి సరిపడా నీరు కోసం ఒక చెరువును త్రవ్వాలని నిర్ణయించుకొని తవ్వటం మొదలు పెడతాడు. అనంతల్వారు ఇతరుల సాయం తీసుకోకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చెరువును తవ్వాలని నిర్ణయించుకొని ఆరంభిస్తారు. చెరువు తవ్వే సమయంలో అనంతల్వార్ వారి భార్య నిండు చూలాలు. అతను గడ్డపారతో మట్టిని తవ్వి ఇస్తే ఆమె గంపలోనికి ఎత్తి దూరంగా పడేసేది. ఇంతలో ఈ తతంగమంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆ భార్యాభర్తలకు సహాయపడాలని అనుకొని పన్నెండు సంవత్సరాల బాలుని రూపంలో అక్కడికి వచ్చాడు. గర్భిణిగా ఉన్న ఆమెకు సాయం చేస్తానని చెప్పి ఆ మట్టిని నేను పారబోస్తా అంటాడు. దానికి అనంతల్వార్ వారు ఒప్పుకోరు. కానీ అతను భార్య అంగీకరించడంతో బాలుడు ఆమెకు సహాయం చేస్తాడు. భర్తకు తెలియకుండా మట్టి తట్టను తీసుకొని వెళ్ళి ఇస్తే బాలుడు దూరంగా పోసి వచ్చేవాడు. ఆమె మట్టి తట్టను తీసుకొని వెళ్ళి తొందరగా రావటం గ్రహించిన అనంతల్వార్ భార్యను ప్రశ్నించగా ఆమె బాలుడు సహాయం చేస్తున్నాడని చెబుతుంది. దాంతో అతడు ఆగ్రహానికి గురి అవుతాడు. అనంతల్వార్ కోపంతో చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడి మీదకి విసురుతాడు. అది ఆ బాలుడి గడ్డానికి తగులుతుంది. దాంతో బాలుడు రూపంలో వచ్చిన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఆనంద నిలయంలోకి వెళ్ళి కనబడకుండా మాయమైపోతాడు. ఆలయంలో అర్చకులు స్వామివారి విగ్రహానికి గడ్డం వద్ద రక్తం రావడం చూసి ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని అనంతల్వార్కు చెప్తారు. దాంతో కంగారుగా అతడు అక్కడికి చేరుకుంటాడు. గర్భగుడిలో ఉన్న శ్రీవారి గడ్డం ఉండే రక్తం కారడం చూసి ఆశ్చర్యపోతాడు. తమకు సాయం చేయడానికి వచ్చిన బాలుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అని గ్రహించి కన్నీళ్లతో స్వామివారిని మన్నించమని కోరుతూ పాదాలపై పడతాడు. గాయం వలన కలిగే బాధ నుండి ఉపశమనం పొందడానికి గడ్డం దగ్గర పచ్చకర్పూరం అద్దుతాడు. అప్పటి నుంచి రోజు చందనం గాయంపై చందనం రాసి ఆ తర్వాత పచ్చకర్పూరం పెట్టేవాడు. అప్పటి నుంచి శ్రీవారి గడ్డంపై రోజు పచ్చకర్పూరం రాయడం ఆచారంగా మారిపోయింది. శ్రీవారిని గాయపరిచిన గుణపాన్ని ఇప్పటికీ మనం మహాద్వారం దాటిన తర్వాత కుడివైపు గోడకు వేలాడుతూ ఉండడం చూడవచ్చు. స్వామివారి గడ్డం కింద పచ్చకర్పూరం, గంధం. ఈసారి స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఒకసారి ఈ గుర్తు తెచ్చుకోండి, ఈ కథను గుర్తు తెచ్చుకోండి. స్వామివారికి తన భక్తుల గాథను తలుచుకుంటే మరింత సంతోషించి మీకు సులభంగా ప్రసన్నమవుతాడు. ఇక వీడియోలోకి వస్తే ఈ రోజుల్లో అందరూ కూడా ధనం విషయంలో ఎన్నో కష్టాలను అనుభవిస్తున్నారు. అందరికీ కామన్గా ఉన్న ప్రాబ్లం ఏదైనా ఉందంటే అది డబ్బు సమస్య. చాలామంది సరిపడా డబ్బులు సంపాదించలేరు. ఒకవేళ సంపాదించినా అది ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతూ ఉంటుంది. పిల్లల కోసమో, వారి భవిష్యత్తు కోసమో, పెద్దవారి కోసమో కొంచెం ధనం దాచుకుందామని అనుకుంటారు. కానీ సడన్గా ఏదో ఒక అవసరం వచ్చి దాచుకున్న డబ్బంతా ఒకేసారి ఖర్చయిపోతూ ఉంటుంది. లేదా అసలు దాచుకునేంత సంపాదన రాదు. ఎప్పుడూ ధనానికి లోటుగానే ఉంటుంది. ఒకరి దగ్గర చేయి చాచవలసిన పరిస్థితి వస్తుంది. అప్పుల పాలవలసిన పరిస్థితి వస్తుంది. ఇలా మీకు డబ్బు పరంగా ఎటువంటి కష్టాలు ఉన్నా సరే శనివారం రోజు సాయంత్రం ఏడు దాటిన తర్వాత, అంటే చీకటి పడిన తర్వాత ఒక చిటికెడు గల్లులుప్పు తీసుకోండి. ఈ పరిహారానికి కేవలం గల్లులుప్పు మాత్రమే వాడాలి. వేరే సాల్ట్ లాంటివి వాడకూడదు. ముందు గల్లులుప్పు తీసుకొని ఒక బౌల్లో వేయండి. మట్టి బౌలు కానీ రాగి బౌలు కానీ ఏదో ఒక బౌలు తీసుకొని దానిలో ఒక పిడికెడు గల్లులుప్పు వేయండి. దానిలోనే ఐదు యాలకులను గుండ్రంగా పెట్టండి. ఆ తర్వాత ఈ బౌల్ను తీసుకుని వెళ్ళి మీ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు పెట్టండి. మీ కోరికను చెప్పుకోండి. స్వామి, నాకు పలానా సమస్య ఉందని, ఆ సమస్య పోవాలని సంకల్పం చెప్పుకోండి. మీరు సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేయండి. ఉప్పు యాలకులకు ఎంతో శక్తివంతమైనవి. మన బాధలను కష్టాలను తొలగించే శక్తి ఉప్పు యాలకులకు ఉంది. కనుక ఈ రెండింటినీ కలిపి ఒక బౌల్లో వేసి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు పెట్టండి. పెట్టి ఆ రోజు రాత్రంతా అలా వదిలేయండి. మరునాడు ఉదయం నిద్రలేచి స్నానం చేసుకున్న తర్వాత ఆ ఉప్పు బౌల్ను తీసి దానిలోని ఉప్పును యాలకులను ఏదైనా ఒక కొబ్బరి చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా మొత్తం ఏడు శనివారాల పాటు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా పోతాయి. శనివారం రాత్రి పరిహారం చేస్తే తెల్లవారేసరికి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. లెక్కలేనంత ధనం వస్తుంది. కాబట్టి మీరు కూడా శనివారం రోజు రహస్యంగా గల్లులుప్పు అక్కడ పెట్టి కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. శనివారం రోజు కాకి కనబడితే ఈ ఒక మాట అనండి చాలు, శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది, వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి శనివారం రోజు కాకి కనబడితే ఈ మాట అనండి చాలు, మీ కష్టాలన్నీ కూడా పోతాయి, శని బాధలు పోతాయి అని పెద్దలు చెబుతున్నారు. కాకులను చూసి చాలామంది అసహ్యించుకుంటారు అని భావించేవారు. కానీ కాకి ఎదురుపడినా ఎటువంటి చెడు జరగదు. మీరు బయటకు వెళ్తున్నప్పుడు కాకి కుడివైపున ఎదురుపడితే ఆ పనిలో విజయం లభిస్తుందని అర్థం. అలా కాకుండా ఎడమ వైపున ఎదురుపడితే వస్తే కాసేపు ఆగి కాళ్ళు చేతులు కడుక్కొని మైల్ మళ్ళీ బయలుదేరాలి. లేదంటే మీ పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. కాకి తల మీద తన్నితే మరణం వస్తుందని కొంతమంది అంటూ ఉంటారు. మరణం రాదు. ఒకవేళ మీకు భయంగా అనిపిస్తే కొన్ని పసుపు నీళ్లు తల మీద చల్లుకోండి, సరిపోతుంది. ఇది కాకి గురించి ప్రచారంలో ఉన్న శకునాలు. అసలు ఇంతకీ శనివారం రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం అనేది వెంకటేశ్వర స్వామి వారికి మరియు శనిదేవునికి ఎంతో ఇష్టమైన రోజు. శనిదేవునికి ఎంతో ఇష్టమైన పక్షి కాకి. ఎందుకంటే కాకి శనిదేవుని వాహనం. కాకులను అనవసరంగా కొట్టడం, హింసించే వారిని శనిదేవుడు వదలడు. కాబట్టి అనవసరంగా ఎప్పుడూ కాకుల జోలికి వెళ్ళవద్దు. కాకులతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ప్రత్యేకించి శనివారం రోజు ఏ సమయంలో అయినా సరే మీకు కాకి కనిపించినా లేదా మీ ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరిచినా ఆ కాకికి మినుములను కానీ, మినుములతో చేసిన ఆహార పదార్థాలను కానీ, గారెలు, అట్లు, ఇడ్లీ ఇలాంటివి కానీ ఆహారంగా పెట్టండి. లేకపోతే ఏదో ఒక ఆహారం పెట్టండి. అలా కాకికి ఆహారం పెట్టిన తర్వాత మూడు సార్లు Sham shanicharay Namah అని, అలాగే Om namo venkatesaya namaha అనే మంత్రాన్ని మూడుసార్లు అనండి. శనివారం రోజు కాకికి ఇలా ఏదో ఒక ఆహారం పెట్టి ఈ మంత్రాలను జపిస్తే శని దోషాలు, జాతక దోషాలు అన్నీ పోతాయి. మీకు ఉన్న కష్టాలు పోతాయి. శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇక మీకు తిరుగు ఉండదు. కనుక అందరూ ప్రతి శనివారం రోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పనిని చేసి సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. కాకిని కాలజ్ఞాని అంటారు. వేకువజామునే బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని స్నానమాచరించే పక్షి కాకి. కావు కావు అంటూ ఈ బంధాలు శాశ్వతం కావు, ఈ సిరి సంపదలు ఏవీ నీవు కావు, ఏవీ శాశ్వతం కావు అని అందరికీ గుర్తు చేస్తూ అందరినీ తట్టి లేపేది కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపి గుమిగూడి అన్ని కాకులు కలిసి ఆహారం తింటాయి. అంత స్నేహపూర్వకంగా మెలిసి మెలిగేది కాకి మాత్రమే. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి అన్ని సమీకరణాలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు. ఆడకాకి మగకాకి కలవటం కూడా పరుల కంట పడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి. కాకులు అంత గుప్త జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయం. ఇక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమిగూడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరి మంచి ఆచరణ కాకులదే. సూర్యాస్తమయం సమయానికి గూటికి చేరే సలక్షణమైన అలవాటు, సమయపాలన కాకులది. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదే.
ఈ భూమిపై కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తూ ఉంటే ఎవరు కావాల్సిన బంధువులు వస్తారు కాబోలు. అందుకే కాకి అరుస్తుంది అనేవారు పెద్దలు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకులు సూచన చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయట ఎగురుతాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే కామెంట్ బాక్స్లో Om namo venkatesaya namaha అని కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.